తెలుగుదేశం పార్టీలో చేరిన చేరిన దగ్గర నుంచి ప్రభాకర్ రెడ్డి ఉన్నాడు వైసీపీకి పోతాడు ప్రభాకర్ రెడ్డి ఉన్నాడు వైసీపీకి పోతాడు అతనికి పనిచేయాల్సిన అవసరంగా అని ఒక అంటే అది ఇంకా పది నుంచి జరుగుతాడండి అతనికి ఏంటో పనిచేసారా అతను వెళ్ళిపోతాడు అని అంటే మేము యాక్చువల్ గా కాంగ్రెస్ పార్టీ ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర తో ఉండడం కాని మళ్ళా జగన్మోహన్ రెడ్డికి ఒక ఎంపీ ఎలక్షన్ చేయడం గాని జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ప్రచారం తన ఎంపీగా పోటీ చేయాలనుకునేటప్పుడు ఫస్ట్ ప్రచారం మాగ్రమం నుంచి చేయడం జరిగింది అయితే మేము అప్పుడు పార్టీలో చేరాలనుకుంటేనే కొంతమంది పక్క తాలూకా నాయకులు వాళ్ళు వీళ్ళు అతను వద్దు పార్టీలో అతన్ని చేసుకోవద్దు మేము వేరే వాళ్ళ మేడం మాట్లాడుతున్నాం అని చెప్పి కొంత చేయడం జరిగింది దాని వల్ల కూడా మేము ఈ రోజు ఇంత ఆలస్యమైంది మేము వైసీపీ పార్టీలో చేరేదానికి ఈ రోజుకైనా ఎమ్మెల్యే గారు రామ్ సుబారెడ్డి గారు మండల నాయకులు అందరూ వచ్చి మమ్మల్ని వైసీపీ పార్టీలోకి ఆహ్వానించినందుకు వాళ్ళకు కలిగిన ప్రత్యేక తెలియజేసుకుంటూ అంటే ఎలక్షన్ అనేది మనం చేసేవాడి కంటే మనమే ఒక పదగా కచ్చగా చేయాలనే అభిప్రాయంతో మేము ఎలక్షన్ చేస్తాం గతంలో కూడా వైసీపీ పార్టీ వచ్చినాక అంటే మేము ప్రసాద్ రెడ్డితో డబ్బుతో డిప్ కొనాలంటే బలు పడే వాళ్ళం ఆ సింగిల్ విండో ఎలక్షన్ లో వచ్చింటే డబ్బు ఇచ్చినాడు ఓట్లన్నీ ఎక్కించినాడు రాష్ట్రాలంలో మేము ఎక్కిస్తున్నాం బ్లాక్ గేట్ లో అది దైవానుకూలంగా ఆ రోజు ఎత్తితే మాకే తెగ అట్లా అంటే

తట్టువంటి లోకల్ బాడీస్ ఎలక్షన్ లో కానీ దానికి కానీ చాలా మంది చేతులు ఎత్తే రాజిన పరిస్థితి అంటే ప్రసాద్ రెడ్డి రాజకీయం పొద్దుటూరు తాలూకాలో ఒక నూతన వరువుడి సృష్టించాడు గతంలో వాళ్ళు నాయకులు కానీ వీళ్ళు గానీ అంత ఉపయోగ పెట్టుకుని వాళ్ళ ఎలక్షన్ ఉన్నప్పుడు వాడుకుంటూ స్థానిక సంస్థలు వచ్చినప్పుడు అవి మీ ఎలక్షన్ కదా ఊళ్ళో ఎట్నో సర్దుకోకండి అనే టైప్ లేకుండా పంచాయతీ బాడీ ఎలక్షన్ కూడా తన ఎలక్షన్ మాదిరి చేసుకుంటూ వచ్చాడు నిన్న పంచాయతీ బాడీ ఎలక్షన్ లో మా వాళ్ళు అనేవాళ్ళు ప్రసాద్ రెడ్డి కార్ లో పోయినాడు అన్ని ఊళ్ళోకి తెచ్చుకుంటూ వస్తున్నాడు అన్నారు గ్రామ పంచాయతీ ఎలక్షన్ వాస్తవమే తన వర్గాన్ని కోసం తను చాలా చేసినాడు అంటే రాజకీయాల్లో ఇట్లా అంటే నాకు తెలిసి ఏపీలో ఇట్లా స్థానిక సంస్థల ఎన్నికలు అన్ని నేనే గెలిచాలి అన్ని నేనే గెలిచాలి ముప్పై పంచాయతీలు గెలిచాలా నలభై మున్సిపాలిటీ గెలిచాలని అంటే తను వార్డు మెంబర్ అయినట్టు తను పంచాయతీ మెంబర్ అయినట్టు కొన్ని బలమైన గ్రామాలలో వైసీపీ గెలిచే గ్రామాలలో చేతులు తేడిగా చేసి ఆయన అంటే ఏంటి దీరంగా ఎమ్మెల్యేగా రావాలి ఎంత డబ్బు ఖర్చు పెట్టారో అని గ్రూప్ ఆయన తాలూకా లో స్థాపించుకున్నాడు మా గుడికి చాలా సంతోషంగా ఉంది వైసీపీ పార్టీలో చేరాలనే అభిప్రాయం మా గుడికి ఉంది మేము ప్రసాద్ రెడ్డి అంటే రాజకీయాల్లో నేను ఇప్పుడు మూడో తురి వర్గం మరడం ఫస్ట్ రమ్మారెడ్డి వడదా పోయినాం వడదాటి తర్వాత మల్లూరు ప్రసాది మూడో తురి నేను నాకు ఇది రేపు జరిగే ఎలక్షన్ పదో అసెంబ్లీ ఎలక్షన్ ఎయిటీ త్రీలో స్టార్ట్ అయినాం రెండు వేల ఇరవై నాలుగు పది ఎన్నికలు మేము డెబ్బై ఎనిమిదిలో పిల్లలుగా మా పిల్లకొండాలి కాంగ్రెస్ పార్టీ తరఫున జమ్మోడి పోటీ మాకు రెండు మంచి టెన్త్ క్లాసు ఇరవై మూడుకి వచ్చాక మాకు ఓట్ వచ్చింది ఇరవై మూడు నుంచి ఎంవిఆర్ కు మూడు ఎలక్షన్లు మళ్ళా వృద్ధాడు గారికి నాలుగు ఐదు ఎలక్షన్లు పోతే ఇలా ప్రసాద్ రెడ్డికి అంటే మనం ఎలక్షన్లలో అభ్యర్థి అంటే ప్రసాద్ రెడ్డి కాదు అభ్యర్థి మేము అభ్యర్థి మనం మెజార్టీ చూపించాలి మెజార్టీ చూపించాలని ఎలక్షన్ చేస్తాము లింగారెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో గెలిచేటప్పుడు కూడా పొద్దుటోళ్ళు ప్రతి వార్డు లింగారెడ్డి మేయర్ వచ్చింది రాజకొండ మండలంలో వంద రెడ్డి ఐదు వందల లక్షల మేయర్ కాబట్టి ఇది రేపు జరగబోయే జూన్ పదిహేడు జరగబోయే ఎన్నికల్లో ప్రసాద్ రెడ్డి గెలుపు కోసం శాయశక్తుల శక్తివంతలు లేకుండా ఎన్ని అవంతరాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆయన గెలుపు కోసం మేమంతా మా వృద్ధం అంత తీవ్రంగా పూజ చేస్తాం చెప్పుకుంటూ మండలంలో కూడా నాకేమి ఏదో మండలం మీద కథల నిలాయించాలనో ఆ ఊళ్ళో ఇట్టానో ఈ ఊళ్ళో ఇట్టను అనే అభిప్రాయం ఏం లేదు ఏం పదేళ్ళు మండల ప్రెసిడెంట్ అన్యాయం ఏముంది అన్ని చూసాం అయితే ఏమంటే ఇంతవరకు ఏదో మనం పోతే మనకనే వాడు ఒకటి ఉండాలా అనేది ఉందా అదే ఎవరైనా సర్వసాధారణమే నాకు ఇప్పట్లో ఆలోచన కూడా లేదు ఏదో మండలం అంతా మనం ఉండాలా మంది చెప్పినట్టుగా రాయాలనేది కూడా ఏం లేదు మేము అందరితో అన్నదమ్ములు వాళ్ళకి కలిసిపోతామని మేము కూడా తెలియజేసుకుంటూ చర్చించాము